బంగ్లాదేశ్లో హింసాత్మక ఘటనల వల్ల ఇప్పటి వరకు మూడు వందల యాభై మందికి పైగా చనిపోయారు. రిజర్వేషన్లు తీసివేస్తామని షేక్ హసీనా సర్కార్ మాటిచ్చినప్పటికీ యువత ఈ స్థాయిలో ఉద్యమించడం వెనుక అంతర్జాతీయ పాలిటిక్స్ ఉన్నాయని ప్రస్తుతం అనుమానాలు రేకెత్తుతున్నాయి. బంగ్లా అల్లర్ల వెనుక పాకిస్తాన్ ఉన్నట్లు ఇప్పుడు ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే పాకిస్తాన్లో యాక్టివ్గా ఉండే జమాత్ ఈ ఇస్లామీ పార్టీకి చెందిన యూత్ వింగ్ బంగ్లాదేశ్లోనూ ఉంది. ఆ యూత్ వింగ్ అనవసరంగా ఈ అల్లర్లు రేపుతుందని ఇటీవలే bangladesh సర్కార్ ఆ సంస్థను ఉగ్ర సంస్థగా ప్రకటించి దేశంలో నిషేధించింది. అయినప్పటికీ పాకిస్తాన్లోని పార్టీలు, ఆర్మీ, ఐఎస్ఐ సపోర్టు ఆ వింగుకు ఉండడంతో హింసాత్మక ఘటనలు ఇంకాస్త పెద్ద ఎత్తున చెలరేగాయని అంతర్జాతీయ రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. దీనివల్ల పాకిస్తాన్కు ఏమి లాభం అంటే, పాకిస్తాన్కు వ్యతిరేకంగా పోరాటం చేశారు షేక్ హసీనా తండ్రి ముజిబుర్ రెహమాన్. సో ఆ పార్టీ అనేది ఇండియాకు సపోర్టివ్గా వస్తూ ఉంది. రెండు వేల ఎనిమిది నుంచి షేక్ హసీనా ప్రధానిగా ఉండడంతో భారత్తో సంబంధాలు మరింతగా మెరుగయ్యాయి. ఇది పాకిస్తాన్, చైనాకు మింగుడు పడటం లేదు. అందుకే ఎలాగైనా హసీనాను గద్దె దించి తమకు అనుకూల ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని ఇలా కుట్రలు చేస్తుంటారని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇందులో ఎంత వాస్తవం ఉన్నది అన్నది పక్కన పెడితే నిజంగా భారత్ ఒక మంచి ఫ్రెండ్ను మిస్ అయింది ఈ ఘటనల వల్ల. అందుకే ప్రధాని మోదీ సైతం హుటాహుటిన ఆల్ పార్టీ మీటింగ్ ఏర్పాటు చేశారు. నిజంగా దీని వెనుక పాకిస్తాన్ ఐఎస్ఐ ఉందని ఇంటెలిజెన్స్ చెబితే ప్రధాని మోదీ దానికి చెక్ పెట్టేలా ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అన్నది ఇప్పుడు ఉత్కంఠగా మారింది.